ఈ 31కు సర్కారోళ్ళకు ఫుల్ ఆమ్దానబ్బా. పొద్దుగాలకెంచి దావత్లే దావత్లు. ఇదే సందనుకొని పోలీసోళ్ళు కూడా మీటర్లు అందుకొని తయారుగుర్రు సడక్ల మీద. ఇక ఇవాళ తాగేటోళ్ళకి తాగినంత రోడ్ల మీద బండ్లు వేసుకొని తిరిగేటోళ్ళు, కడుపులో పడ్డది ఊకొనియదు కాబట్టి లొల్లులు కాంచేటోళ్ళు ఉంటారు కాబట్టి పట్నంలో పోలీసోళ్ళు రూల్స్ పెట్టిర్రట. మరి గా రూల్స్ ఏంటియో అట్లా పోయి ఒక్కసారి అరుచుకొని వద్దాం పారి.
12ంటికి కేకులు కోసుకోవాలి, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవాలి, 1 గంటకు దుకాణాలు చదువుకొని ఎవరింటికి కాలు పోవాలి. ఇదే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో కొత్త ఏడాదికి పోలీసు వాళ్ళు పెట్టిన కొత్త రూలు. కాదు కూడదని బండ్లేసుకొని బుర్ర బుర్ర రోడ్ల మీద తిరుగుతామంటే సడకుల కాడ మీటర్లు పట్టుకొని తయారుగా ఉంటారు మన ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. పీకెలు పెట్టుడు, మీటర్లు వేసింది చూసి ఫైన్లు కొట్టుడు బరాబరి ఉంటది. ఇక ఇప్పటికే కొత్త ఏడాది పేరు మీద హైదరాబాద్ పట్టణంలో సందుకో ఈవెంట్ నడుస్తుండటతోని పబ్లిక్ కు తక్లీఫ్ కావద్దు, వచ్చిపోయేటి కాడ తిప్పలుండొద్దని పట్టణంలో ఏడి కాడికి సడకులు బంద్ పెట్టిర్రు, తొవ్వలు మళ్ళిచ్చిర్రు. బేగంపేట టోలీ చౌకి తప్పితే తతిమ ఫ్లైఓవర్లన్నీ బంద్ పెట్టినట్టే. బారికేడ్లు అడ్డంగా పెట్టి తయారుగా కూర్చున్నారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు వచ్చిపోయేటోళ్లకు పీకలు పెట్టేటందుకు. ఇక పట్నం చుట్టూన్న పెద్ద రోడ్డు అదే ఔటర్ రింగ్ రోడ్డు మీద అంటారా, పెద్ద పెద్ద లారీలు గాలి మోటార్ల స్టేషన్ కు పోయేటోళ్లను తప్పితే ఎవరిని రోడ్డు ఎక్కనియట్లేరు. మంగళవారం మాపటీలి 10ంటికేంచి బేస్తారం నాడు పొద్దుగాల 5 దానక ఫ్లైఓవర్లన్నీ బంద్ పెట్టిర్రు. ఇది ఒకటే కాదు, అటు మంగళవారం మాపటీలి 8ంటికేంచి బుధారం నాడు పొద్దుగాల 7 దానక పీకలు పెడతారు. ఎన్టీఆర్ మార్గ్ కేంచి నక్లెస్ రోడ్డు మీదంగా ట్యాంకు బండు దానక, నాగోల్ ఫ్లైఓవర్ కేంచి కామినేని ఫ్లైఓవర్ దానక, ఎల్బీ నగర్ అడ్డ రోడ్డు కేంచి బైరామల్ కూడా అడ్డ రోడ్డు దానుకున్న మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లన్నీ బంద్ పెట్టిర్రు. ఇక హుస్సేన్ సాగర్ చుట్టూ అయితే మామూలుగా లేదు బందోబస్తు, చుట్టూ సీసీ కెమెరాలు పెట్టిర్రు, మళ్ళా తెల్లారైనా పట్టుకోవచ్చు అని. ఇక ఇన్ని చెప్పినా ఈనకుండా ఇటనే బగ్గ తాగుతాం, బండ్లు వేసుకొని రోడ్డు ఎక్కుతాం, అడ్డగోలుగా బండ్లు తోలుతాం, ఆగబట్టినా ఆగకుండా సిగ్నల్ జంప్ చేసి ఉరుకుతామంటే ఊకునే ముచ్చటే లేదంటున్నారు. దొరకబట్టి తాట తీస్తారట పట్నం పోలీసు వాళ్ళు. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే 10,000 ఫైన్, మీటర్ ఎక్కువ లేస్తే 6 నెలలు జైలు శిక్ష. గంజాయి ఏమన్నా గుంజినట్టు తేలిందంటే అంతే సంగతి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలు వేస్తారట. ఇగో అన్నలు ముందుగానే మొరబెట్టుకుంటా చెప్తున్నాం, ఒట్టి పుణ్యానికి పోకురి, ఆగం కాకురి. ఆటంక మొత్తుకున్నా నెత్తి కొట్టుకున్నా ఏం పాయిది ఉండదు, ఆటంక మీ ఇష్టం ఇక.